Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం సయాటికా లేదా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, వాతం నొప్పులు ఇలాంటి వాటికి సంబంధించినటువంటి సమస్యలను తగ్గించే ఒక అద్భుతమైనటువంటి ఔషధం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలా మంది ఫేస్ చేస్తున్న problem sciatica, L four L five డిస్క్లలో కానివ్వండి, లేదంటే ఎస్ వన్ ఎస్ టూ డిస్క్లో, ఇలా చాలా రకాలైనటువంటి డిస్క్లు కానీ డిస్క్ బల్జర్స్ వల్ల కానివ్వండి, చాలా మంది కూడా వాత తత్వం వల్ల ఈ సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. అంతేకాకుండా సహజంగా కూడా ఎక్కువగా కూర్చునే వర్క్ చేసే వాళ్ళు, ఎక్కువగా వెయిట్ మోసే వాళ్ళలో కూడా నడుము నొప్పులు రావడము, స్పాండిలైటిస్ ప్రాబ్లమ్స్ రావడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా కీళ్ళ నొప్పులు అంటే కీళ్ళలో గుజ్జు అరగడం వల్ల కానివ్వండి, కీళ్ళు అరగడం వల్ల కానివ్వండి వచ్చే సమస్యలకు ఈ ఈ మెడిసిన్ అనేది చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. సో దాని పేరే వాతాంకుశ రస. చూడండి, వాతాంకుశ కుశ రస. ఈ వాతాంకుశ రస అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్ గా ఉంటుంది. ఇప్పుడు ఇది దాబర్ కంపెనీ చూపిస్తున్నా, మీరు ఏ కంపెనీ అయినా వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి నష్టము ఉండదు. ఈ వాతాంకుశ రస వల్ల కీళ్ళలో అరిగిపోయినటువంటి గుజ్జు అంటే ఏదైతే ఉంటుందో ఆ సైనల్ ఫ్లూయిడ్, ఆ ఫ్లూయిడ్ అనేది తిరిగి మళ్ళీ పుట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ దాంతో పాటుగా బల్జర్స్ అంటే డిస్క్లలో వచ్చేటువంటి గ్యాబుల్ని, అందులో ఉన్నటువంటి నరాల్ని సెట్ చేయడంలో కూడా ఈ ఔషధం అనేది చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. దీన్ని ఎలా వాడాలి అని అంటే ఉదయం ఒక మాత్ర, మధ్యాహ్నం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర అన్నం తిన్న తరువాత గోరువెచ్చటి నీటితో తీసుకుంటూ ఉండాలి. అండ్ బల్జర్స్ కానివ్వండి, లేదా సయాటికాతో బాధపడుతున్న వాళ్ళైతే కనుక వాటికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఎక్సర్సైజులు అవి మామూలుగా యూట్యూబ్ లో కొడితే వస్తాయి. అలాంటి ఎక్సర్సైజ్ కూడా చేసుకుంటూ ఉన్నట్లయితే చాలా త్వరగా దీని నుంచి చాలా బయటపడతారు. ఒకవేళ సమస్య హెవీగా ఉంటే కనుక ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా దానికి సంబంధించిన మరింత అంటే కొంత సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి చిన్న చిన్న ఔషధాల ద్వారా మనం వాటిని క్యూర్ చేసుకోవచ్చు. ఒకవేళ సమస్య చాలా హెవీగా ఉంటే కనుక తప్పకుండా డాక్టర్ల పర్యవేక్షణలోనే మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీరు ఒకవేళ మమ్మల్ని సంప్రదించాలి అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో మా Address ఉంటుంది. ఒకసారి వచ్చి మీ సమస్యను తెలియజేసినట్లయితే దానికి సంబంధించిన టెస్టులు కానివ్వండి, లేదా మీకు కావాల్సినటువంటి సలహాలని సూచనలు కూడా అందించడం అనేది జరుగుతుంది. రాలేని పరిస్థితులు ఉంటే సమస్యలు ఎలా ఉన్నాయన్న దాని గురించి కూడా నాకు వాట్సాప్ ద్వారా తెలియజేసి కూడా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు పొందే అవకాశం ఉంటుంది. లేదా మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక మీకు సమస్య తెలియజేసినట్లయితే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తో పాటు మెడిసిన్స్ కూడా మీ వద్దకు డెలివరీ చేసే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన మెడిసిన్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.